Hi friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో ఈరోజు అసలు కార్తీక్ దీప పనిలోకి వస్తారని అనుకోలేదు, కానీ పనిలోకి వస్తారు. ఆ తర్వాత దీప దీపం మీద కోపంతో సుమిత్ర లోపలికి వెళ్ళిపోతుంది. దీప ఇంకా దీప పెళ్లి ఆపడానికి సుమిత్ర చేసిన దానికోసం దశరథ అయితే సుమిత్రని తన చెల్లెలు కాంచనకి సారీ చెప్పమని చెప్తాడు. కానీ కాంచన మాత్రం సారీ చెప్పదు అంటూ సారీ చెప్పను అంటూ తన భర్త చెప్పిన దానికి రెస్పాండ్ అవ్వకుండా మౌనంగా ఉండిపోతుంది. తన తల్లి కోపాన్ని ఇంకా ఇంకా రెట్టింపు చేయాలన్న ఉద్దేశంతో జ్యోత్స్న అయితే మమ్మీ సారీ చెప్పదు డాడీ, అయినా ఎందుకు చెప్పాలి, మమ్మీ ఏం తప్పు చేసిందని, ఆ దీప నిన్ను చంపాలని చూసింది, అలాంటి దీపనే నువ్వు క్షమించావు, మమ్మీ ఏదో తన తనకు ఇష్టం లేని పని చెయ్యలేక అలా చేసింది, అంత మాత్రాన మమ్మీ ఎందుకు సారీ చెప్పాలి డాడీ అంటూ ఇక కావాలనే రెచ్చగొడుతూ ఉంటుంది. ఈ ఇంట్లో నా తరపున మాట్లాడడానికి నువ్వు ఒక్కదాని, ఈ ఇంట్లో నా తరపున మాట్లాడడం నువ్వు ఒక్కదానివే ఉన్నావు అని చెప్పేసి జ్యోత్స్ననైతే అంటుంది సుమిత్ర. ఆ తర్వాత నా భార్య చేసింది తప్పు, తన చేజేతుల ఒక ఒక ఆడదాన్ని మెడలో తాళి తెంపింది నువ్వు, నువ్వు చేసిన తప్పుని కవర్ చేయడానికి, నువ్వు చేసిన ఆ పాపాన్ని కవర్ చేసుకోవడానికి మేము ఇంత కష్టపడాల్సి వచ్చింది. నువ్వు చేసిన దానికి నీ తల్లికి నీ తల్లికి ఇష్టం లేని పని చేయాల్సి వచ్చింది. కానీ తనేం చేసింది, ఒక ఆడదాని మెడలో సౌభాగ్యాన్ని దూరం చేయాలని చూసింది. ఒక రకంగా దీప చేసింది తప్పు అనుకుంటే మీ అమ్మ చేసింది కూడా తప్పే కదా. ఇంతకీ సారీ చెప్తావా చెప్పవా అనగానే చెప్పదు డాడీ, మమ్మీ ఎప్పటికీ సారీ చెప్పదు అంటూ గట్టిగా కా జ్యోత్స్న అయితే చెప్పేస్తుంది. ఇక దాంతో జ్యోత్స్న మాటే నీ మాట సుమిత్ర, నీ మాట నా మాట వేరు ఉండదు అనుకున్నాను, కానీ ఇప్పుడు నువ్వు నాకు తెలియకుండా చాలా చేస్తున్నావు, నాకు నచ్చని పనులు చేస్తున్నావు, అలాగే నేను చెప్పింది చేయమంటే అది మాత్రం చెయ్యను అంటున్నావు. నీ కూతురిని మాటలు పట్టుకొని నువ్వు కూడా కోపాన్ని మనసులో విషంలా నింపుకున్నావు. కోపం మనసులో విషంలాగా నిండుకుపోయింది, అది అవతల వాళ్ళని దహించి వేస్తుంది. కానీ ఒక్కటి మాత్రం చెప్తున్నాను విను సుమిత్ర, నువ్వు నా చెల్లెలికి క్షమాపణ చెప్తేనే నేను నిన్ను క్షమిస్తాను. నా చెల్లెలు నిన్ను క్షమించి వదిలేస్తే నేను నిన్ను క్షమిస్తాను, లేకపోతే నువ్వు చేసిన తప్పుకి నేను కూడా నిన్ను క్షమించను. నువ్వు నన్ను ఎలా అయితే పట్టించుకోవట్లేదో, నా మాటని వినిపించుకోవట్లేదో, అలాగే నేను కూడా నేను నీతో మాట్లాడను. నువ్వు ఎదురు పడ్డా కానీ నేను తప్పించుకొని వెళ్ళిపోతాను. నాకు ఈ ఇంట్లో జరుగుతున్న అవమానం అలాంటిది. నా చెల్లెలికి ఈ ఇంట్లో పెద్ద అవమానం జరిగింది. నా చెల్లెలికి కాబోయే కోడల్ని మీరు అవమానించారు, అలాంటప్పుడు నేనేలా ఊరుకుంటాను అని చెప్పేసి అంటూ ఉండగానే నేను కూడా నీతో మాట్లాడను, ఇక నుంచి మనిద్దరి మధ్య మాటలు ఉండవు అని సుమిత్ర గుండె ముక్కలైపోతుంది. ఇక తర్వాత వెంటనే సుమిత్ర తన అంటే డోర్ వైపు చూడగానే దీప ఏడుస్తూ తన దుఃఖాన్ని దిగమింగుకోవడం కనిపిస్తుంది జ్యోత్స్నకి. ఎలాగైనా ఈ దీపను ఒక ఆట ఆడుకుంటాను అని చెప్పేసి, అయినా నువ్వు ఏదైనా శిక్ష వేయాలనుకుంటే వేసేది అమ్మకి కాదు డాడీ, కానీ అక్కడ ది గుమ్మం దగ్గర కావాలని అక్కడ నిల్చొని అమ్మకు ఇష్టం లేదు అని తెలిసిన అమ్మ కోసం కాఫీ తీసుకొస్తుంది చూడు, ఆవిడని ఆవిడని అనాలి అని చెప్పేసి గట్టిగా గట్టిగా అనేసి, అయినా నిన్ను మిమ్మల్ని కాదు డాడీ, అసలు ఇదంతా దీనివల్లే జరిగింది, అసలు దీన్ని అంటూ గొడవ పడుతూ ఉంటుంది, దాన్ని తిడుతూ ఉంటుంది, దీపనైతే తిడుతూ ఉంటుంది. అయినా మా మమ్మీకి ఇష్టం లేదని తెలిసి మా మమ్మీ కోపాన్ని ఇంకా రెచ్చగొట్టి మా మమ్మీని అందరి ముందు బ్యాట్ చేయాలనే కదా దీపా నీ ప్లాన్ అంతా, మా మమ్మీని అందరి దృష్టిలో చెడ్డదానిలాగా చేసేసి నువ్వు మాత్రం గొప్పదానిలాగా అందరి ముందు అనుకోవాలనే కదా ఇదంతా ప్లాన్ చేస్తున్నావు. అయినా మా మమ్మీకి కాఫీ తేవాల్సిన అవసరం నీకేంటి, మా మమ్మీకి నువ్వంటే ఇష్టం లేదు, నువ్వు పడవు అని తెలిసినా కూడా మా మమ్మీకి నువ్వెందుకు కాఫీ తీసుకురావాలి, మా మమ్మీని ఇంకా కోపం తెప్పించి రెచ్చగొట్టడానికి కాకపోతే. అయినా ఈ ఇంట్లో వాళ్ళందరి ముందు మంచిదానిలాగా బాగానే నటించి సానుభూతి కొట్టేశావు. ఈ ఇంట్లో ఇంతకాలం నుంచి దేవతలాగా వెలిగిపోతున్న నా కన్న తల్లిని దయ్యంలాగా చేసేశావు, ఇంకేం కావాలి నీకు అంటూ కోపంగా తిడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత కార్తీక్ ఇంకా శివనారాయణ అయితే అలా రోడ్డు మీదకి వెళ్తూ ఉంటారు. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదేంటి సార్ అనగానే, నువ్వెక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడు కార్తీక్ని శివనారాయణ. అది అది నేను పెట్రోల్ పోపించడానికి వెళ్తున్నాను అనగానే, నేను కూడా అక్కడికే అనగానే, అంటే మీరు పెట్రోల్ విషయంలో డ్రైవర్లను నమ్మరా సార్ అనగానే, మేము నమ్మకస్తుల్నే డ్రైవర్లుగా పెట్టుకుంటామని చెప్పేసి శివనారాయణ కూడా కాస్త వేటకారంగానే మాట్లాడతాడు. ఇక తర్వాత ఆపరా బండి అని చెప్పేసి కార్ అయితే ఆపమని చెప్తాడు శివనారాయణ. ఇక శివనారాయణ చెప్పిన దాని ప్రకారం కారు ఆపేసి బయటికైతే బండి నిలబడి మాట్లాడుతూ ఉంటాడు. అయినా మేము వచ్చేసిన తర్వాత ఏం జరిగిందిరా, అక్కడ మీ అమ్మ ఏం మాట్లాడింది, ఏమనింది, మీ అమ్మ బాధపడిందా అంటూ అడుగుతూ ఉంటాడు. అయినా మీరు అనేవాళ్ళు మేము పడేవాళ్ళం సార్, అయినా మీరు అవమానిస్తూ ఉంటారు, మేము అవన్నీ భరిస్తూ ఉంటాము అని చెప్పేసి అంటూ ఉండి, ఇక తర్వాత అందరూ మా అమ్మని మోసం చేశారు, మా అమ్మ కూడా ఇక వాళ్ళంతా కూడా వాళ్ళ స్వార్థం కోసం చేశారు, మనవరాలు చేసిన తప్పుని కప్పుపుచ్చుకోవడానికే ఇదంతా చేశారు, ఇక మా నాన్న కూడా అంతే అందులో అని చెప్పేసి మీ మీద కూడా మా అమ్మ కోపంగానే ఉంది అని చెప్పేసి అనగానే, ఏంట్రా ఇవన్నీ నీ ఉద్దేశాలా మీ అమ్మ ఉద్దేశాలా అని అనగానే, ఏంటి నా మాటలనే మీరు అనుమానిస్తున్నారా సార్ అంటూ ఇక వెంటనే ఫోన్ తీసి వాళ్ళ అమ్మకి ఫోన్ కలిపి, అవునమ్మా ఏం చేస్తున్నావు అని అడుగుతాడు కార్తిక్. ఏం చేస్తానురా, కూరగాయలకు తరుముతున్నాను, ఎందుకంటే వంట చేయాలి కదా అనగానే, అంటే అన్నీ మర్చిపోయి వంట పనిలో నిమగ్నమయ్యావంటే నిన్న జరిగిందంతా నువ్వు మర్చిపోయినట్టే కదా అమ్మా అనగానే, నేనెలా మర్చిపోతానురా, నువ్వే కదా మర్చిపోమని చెప్పావు, అయినా అది మర్చిపోయే సంఘటన ఏంటి, అయినా మా నాన్న వాళ్ళంతా కూడా చాలా నన్ను మోసం చేశారు. ఆ ఇంట్లో మా వదిన మనసులో విషం నింపుకొని నన్ను చాలా మోసం చేసింది. ఆ ఇంట్లో నేను నమ్మేదంటూ ఉంటే ఒక మా అన్నయ్యని తప్ప నేను ఇంకెవ్వరిని నమ్మనురా. ఎందుకంటే మా నాన్న మా జ్యోత్స్న ఏది చెప్తే అది చేస్తాడు, జ్యోత్స్న చెప్పిందే నమ్ముతాడు, జ్యోత్స్న ఏం చేసినా జ్యోత్స్నని ఏమి అనడు. అది జీవితాలతో ఆడుకున్న ఆడపిల్లల మెడలో తాళి తెంపినా కూడా మా నాన్న ఎవరికి ఎటువంటి శిక్ష వేయడు. తన కోపమే తనని శత్రువులాగా చేసుకుంది. అయినా తన కోపం వల్లే ఈరోజు మన జీవితాలు ఇలా అయిపోయాయి. నేను ఏ రోజు ఆస్తుల కోసం, అంతస్తుల కోసం, నాన్న ప్రేమ కోసం పాకులాడాను. కానీ మా నాన్న ఎప్పుడు పరువు, ప్రతిష్ట, అంతస్తు అంటూ ఇక దానికోసమే ఆలోచించాడు. తను చెప్పిందే సాగాలి అనుకున్నాడు. కానీ తన మూర్ఖత్వం వల్లే ఇదంతా జరిగింది. తను కరెక్ట్గా ఉండి జ్యోత్స్న విషయంలో కరెక్ట్ నిర్ణయం తీసుకుని ఉంటే అసలు ఈరోజు ఈ పరిస్థితి వచ్చేదే కాదు అంటూ గట్టిగా అనేస్తుంది. అయినా మా నాన్న మీద కూడా నాకు చాలా కోపంగా ఉందిరా. మా నాన్న అంటే నాకు ఎంతో ఇష్టం, మా నాన్న అంటే నాకు ప్రాణం. కానీ మా నాన్న అసలు నన్ను ప్రేమించట్లేదు, నన్ను ప్రేమగా చూసుకోవట్లేదు, నా సంతోషాన్ని ఆయన లెక్క చేయడు, నన్ను మోసం చేశాడు. ఆ ఇంట్లో వాళ్ళంతా కలిసి నన్ను మోసం చేశారు. ఇక నేను వాళ్ళతో మాట్లాడదలుచుకోలేదు. నువ్వు కూడా వీలైతే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆ ఇంటి నుంచి బయటికి వచ్చేసేయి కార్తీక్, లేదంటే చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. అయినా అలాంటి వాళ్ళ నీడ కూడా మన మీద పడకూడదు. వాళ్ళది ఒక నాగు పాములాగా పగబట్టి ఉన్నారు, వాళ్ళది విషపు పాములు, విషపు ఇల్లు లాంటిది. ఆ కుటుంబంలో ఎంత దూరంగా ఉంటే మనకు అంత మంచి జరుగుతుంది అని చెప్పేసి ఇక తనైతే అంటుంది. ఇక అలా అనగానే ఒక్కసారిగా చాలా బాధపడతాడు. సరే సరే అమ్మ, నేను మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పేసి కార్తీక్ అయితే ఫోన్ పెట్టేస్తాడు. ఇక కార్తీక్ అలా ఫోన్ పెట్టేయగానే, ఏంట్రా అయినా నేను నిన్ను మీ అమ్మకి కాల్ చేయమని చెప్పానా, అక్కడ ఏం జరిగిందో అడిగాను కానీ అనగానే, మీరు నేను ఏం జరిగిందో చెప్తుంటే నమ్మట్లేదు కదా, అందుకోసమే మీకు ప్రత్యక్షంగా మీ కూతురు వాయిసే వినిపించాలని నేను కాల్ చేశాను అనగానే, అది అది అయినా నా కూతురుది నా రక్తమే, నా పౌరుషమే నా కూతుర్లో ఉంటుంది అని చెప్పేసి శివనారాయణ కార్తిక్తో అంటాడు. నా కూతుర్ని చూస్తుంటే నాకు గర్వంగా ఉందని గ్రేట్గా ఫీల్ అవుతాడు శివనారాయణ. ఇక తర్వాత తను కాంచన తన పనిలో తాను నిమగ్నమైపోతుంది. ఇక్కడ వైపు దాసు కాశీ వాళ్ళ కాశీ దాసు దాసు శ్రీధర్ వాళ్ళ ఇంటికైతే వెళ్తాడు. దాసు శ్రీధర్ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడికి రాగానే ఓ బావగారు ఎలా ఉన్నారు అనగానే, ఓ మీరా బావగారు, రండి రండి, ఇప్పుడు మీ వాల్యూయే పెరిగిపోయింది కదా, ఎందుకంటే మీరు శివనారాయణ గారికే గొప్ప అతిథులు అయిపోయారు, ఇక మాతోని ఏం సంబంధం ఉంటుంది లేండి అనగానే, శివనారాయణ గారి ప్రేమను పొందడం అనేది నిజంగా నా అదృష్టం, కానీ నేను మీరు అనుకున్నంత గొప్ప వాళ్ళనైతే కాదులేండి బావగారు అనగానే, అవును ఏంటి ఇలా వచ్చారు అనగానే, ఏం లేదు బావగారు, నేను శ్రీశైలం వెళ్తున్నాను, శ్రీశైలం వెళ్ళడానికి తను మొక్కుకుంటాను, మొక్కుంది అని ముడుపు తీసుకెళ్ళండి అన్నయ్య గారు అని చెప్పింది, అందుకని ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి అనగానే, ఏంటి ముడుపు ఉందని చెప్పిందా, అది కావేరియా, ఏంటి కావేరి నాకు తెలియకుండా ఇవన్నీ చేస్తున్నారా అనగానే, అవునండి మొక్కుకున్నాను అనగానే, ఏంటో ఆ మొక్కు అనగానే, నేను దీపకి కొడుకు పుట్టాలని కోరుకున్నానండి, శౌర్యకి మంచిగా తమ్ముడు పుట్టాలని, ఆ ఇంట్లో సంతోషాలు వెల్లి విరియాలని కోరుకున్నానండి అనగానే, ఏంటి ఆ దీపకి నా కొడుక్కి కొడుకు పుట్టాలని కోరుకున్నావా, అయినా అసలు అలా ఎలా కోరుకుంటావు, నాకు ఆ దీప నీడే ప నచ్చదు, అసలు ఆ దీప నా కొడుకు లైఫ్లో ఉండడమే నచ్చట్లేదు అంటూ దీపని అసహించుకుంటూ ఉంటాడు శ్రీధర్. అయితే అసలు విషయం తెలియక మీరు అసహించుకుంటున్నారు బావగారు, దీప గురించి తెలిస్తే మీరు అసలు ఇలాంటి మాటలు మాట్లాడరు అనగానే, ఏంటి దీప గురించి తెలిసేది, నాకు నా కొడుక్కి ఒక స్టేటస్ ఉంది, నా కూతురికి ఒక స్టేటస్ ఉంది, అంటే పలానా వాళ్ళు తన తల్లిదండ్రులు అన్న పేరు ప్రతిష్టలు ఉన్నాయి, కానీ తనకేముంది, అనాథ అనాథ ఎక్కడుందో తెలీదు, ఎవరికి పుట్టిందో తెలీదు, ఎలా పుట్టిందో కూడా తెలీదు, తనది అసలు ఏ సక్రమమైన పుట్టుకో లేదో కూడా తెలీదు, అలాంటి దాన్ని నా కొడుకుతో పెళ్లి చేయడం నాకు, కానీ అక్కడ పెళ్లి జరిగిపోయింది, ఇక చేసేదేముంటుంది అని ఊరుకున్నాను, కానీ వాళ్ళిద్దరిని మాత్రం ఎప్పటికీ ఒకటి అవ్వనివ్వను అంటూ ఇక శ్రీధర్ అయితే అంటాడు. తప్పు చేస్తున్నారు బావగారు, మీరు చాలా పెద్ద తప్పు చేస్తున్నారు, అయినా కార్తిక్ దీప అలా కలిసి ఉంటే సంతోషమే, వాళ్ళిద్దరిది బ్రహ్మముడి, దేవుడు వాళ్ళని ముడి వేశాడు, వాళ్ళని ఎక్కడ ఎప్పుడు కలపాలో అక్కడే కలిపాడు, మీరు దాని గురించి మీరు విడదీయాలనుకున్నా వాళ్ళని విడదీయలేరు, వాళ్ళ బంధం అలాంటిది అని చెప్పేసి దాసు అయితే అంటాడు. ఇక తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అక్కడ వైపు జ్యోత్స్న అయితే తన మీద దీపం మీద చాలా కోపంగా ఉంటుంది. ఇదంతా ఈ దీప వల్లే జరిగింది, అసలు ఈ దరిద్రాలన్నీ మనం ఎంత దూరంగా పంపించేస్తే మనకు అంత మంచి జరుగుతుంది, ఈ దరిద్రాలకి మనం దూరంగా ఉండాలి అని చెప్పేసి దీప అయితే దీపనైతే జ్యోత్స్న మెడబెట్టుకొని బయటికి గెంటేసి ఇక గుమ్మం దాకా తీసుకొస్తూ ఉంటుంది. దీప జ్యోత్స్న ఏం చేస్తున్నావు, ఆగవే ఆగవే అంటూ పారిజాతం ఆపుతూ ఉంటుంది. ఇక జ్యోత్స్న ఆగు ఆగు జ్యోత్స్న అంటూ దశరథ కూడా జ్యోత్స్నని ఆపే ప్రయత్నం చేస్తాడు. కానీ జ్యోత్స్న మాత్రం ఎవ్వరి మాటలు వినకుండా దీపను మెడబట్టుకుని బయటికి గెంటేస్తుంది. ఇక దీప కుప్పకూలి కింద పడిపోతుంది. ఇక దీప దెబ్బలు తగలని చూసుకొని అలాగే తన తల్లి నుంచి తన తనని వేరు చేస్తుందన్న బాధతో ఇక జ్యోత్స్న అయితే జ్యోత్స్ననైతే బాధగా కోపంగా చూస్తూ ఉంటుంది. కానీ తన తల్లికి దూరం అవుతున్నానన్న బాధ, తన కూతుర్ని తల్లి గె తన కూతుర్ని గెంటేస్తుంటే తల్లి ఏమాత్రం మాట కూడా మాట్లాడకుండా సైలెంట్గా ఉండడం దీప గుండెని తరుక్కుపోయేలాగా చేస్తుంది. దీపని చాలా బాధ పెడుతుంది. ఈ సన్నివేశం దీపని కంట తడి పెట్టనిస్తుంది. ఇక తర్వాత వెంటనే దీపని అటువైపు నుంచి వచ్చిన జో కార్తీక్ ఇంకా శివనారాయణ లేపుతారు. కింద పడి ఉన్న జో దీపని లేపి, జ్యోత్స్న నీకేమైనా పిచ్చి పట్టిందా, ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా, అయినా ఇలా ఎలా చేయగలుగుతున్నావు, అయినా దీపని గెంటేయాల్సిన అవసరం ఏమొచ్చింది, అయినా దీప తప్పు చేసిన తప్పేంటి అంటూ శివనారాయణ దీపను అడుగుతూ దీప గురించి జ్యోత్స్నను అడుగుతూ ఉంటాడు. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. మరి ఇప్పటికైనా జ్యోత్స్నే అసలు వారసురాలు కాదని, దీపే ఆ ఇంటికి అసలైన వారసురాలని, కార్తీక్ దీపల మధ్య తీసుకున్న ఒప్పందం ప్రకారం తన అన్న అన్న కూతుర్ని తను చేసుకుందని కాంచన సంతోషపడాలని, అసలు నిజాలన్నీ తెలిసి ఆ దీప ఇంటి వారసురాళ్ళగా చక్రం తిప్పాలని, ఎప్పటిలాగా సంతోషంగా అందరితో కలిసిమెలిసి ఉండాలి అనుకునే వాళ్ళు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.